అందరికీ నమస్కారం అండి. Welcome to రాజు గారి ఎస్టేట్స్. అందరూ బాగుండాలని ఆ భగవంతునికి మనసారా ప్రార్థిస్తున్నానండి. ఇప్పుడు మీకు చూపిస్తుంది డెబ్బై ఐదు సెంట్లు కమర్షియల్ బిట్ అండి. ఇది రాజాం నుంచి టెన్ కిలోమీటర్స్ దూరంలో ఉంది. రాజాం నుంచి చిలకపాలెం వెళ్ళే హైవేకి ఆనుకుని ఉందండి. మన సైట్కి ఆపోజిట్లో నయరా పెట్రోల్ బంక్ ఉందండి. దాని పక్కనే రెస్టారెంట్ ప్లస్ దాబా ఉంది. దాని దాని పక్కన అనేక షాపులు ఉన్నాయండి. చూస్తున్నారు కదా, ఇది చిలకపాలెం నుంచి రాజాం వచ్చే హైవే అండి. ఇది ఇదే మెయిన్ హైవే. ఇక్కడ ట్రాక్టర్ మెకానిక్, ఆ పక్కన లెవెన్ ఎకరాస్లో పౌల్ట్రీ అలానే ఎఫ్సి గోడౌన్స్ ఉన్నాయండి. సెంటర్ కూడా అతి దగ్గరలో ఉంది, పాలకన్యా సెంటర్. ఈ సైట్కి అతి చే అతి దగ్గరలో ఆరు గ్రామాలు ఉన్నాయండి. చూస్తున్నారు కదా, చుట్టూ ఫెన్సింగ్ వేస్తున్న ఈ సైట్ అండి మనం చూపిస్తుంది. ఇది రాజు గారి ఎస్టేట్స్ త్రూ కేవలం మూడు పాయింట్ ఐదు లక్షలకి ఆఫర్ చేస్తున్నామండి. ఈ లొకేషన్లో నాలుగు నుంచి ఐదు లక్షల వరకు పర్సెంట్ ఉంది. కానీ రాజుగారి ఎస్టేట్స్ని సంప్రదించండి. కేవలం three point five lakhs per cent cent విధంగా మేము చెప్తున్నామండి. ఆల్ డాక్యుమెంట్స్ మా దగ్గర ఉన్నాయి, పట్టాదారు పుస్తకాలు మా దగ్గర ఉన్నాయండి. త్వరపడండి, చాలా మంచి ల్యాండ్ అండి. కమర్షియల్గా మంచి డెవలప్ అయ్యేది అయ్యే ల్యాండ్ ఇది. రాజధాని నుంచి కేవలం పది కిలోమీటర్ల దూరంలోనే ఉందండి. హైవేకి ఆనుకుని ఉన్న బిట్ ఇది. రైతు చాలా తక్కువ రేటుకి ఆఫర్ చేస్తున్నాడు. చూస్తున్నారు కదా, ఆపోజిట్లో కమర్షియల్గా మంచి పెట్రోల్ బంక్ ఉంది. అలానే పక్కన రెస్టారెంట్ ప్లస్ దాబా ఉంది. దగ్గరలో సెంటర్ ఉంది. దగ్ పక్కనే పౌల్ట్రీ పౌల్ట్రీ షా గోడౌన్స్ ఉన్నాయి. చూస్తున్నారు కదండి, అదిగోండి. త్వరపడండి. ఇది సార్ మ్యాపు. Thank you అండి. Thank you one and all.